గాంధీ ఆశయాలను ఇందిరాగాంధీ ఆశయాలను ఇందిరాగాంధీ ఆశయాలను జై కాంగ్రెస్.
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జై జై కాంగ్రెస్.
మాట్లాడన్నా? ప్రజల కొరకు మరి ఆనాడు మోతీలాల్ నెహ్రూ నుంచి మొదలుకుంటే జవహర్లాల్ నెహ్రూ గారు, అదేవిధంగా దేశంలో మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా పేరొందినటువంటి ఒక గొప్ప మహనీయురాలు. దేశ ప్రజల సంక్షేమం కొరకు, దేశ ప్రజల అభివృద్ధి కొరకు, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కొరకు గూడు కూడు నీడ తప్పకుండా ఉండాలి, ఎవరు కూడా ఆకలితో చావకూడదు, ఆకలి చావులు అనేటివి దేశంలో ఉండకూడదు అనేసి తను మరి పేద ప్రజల పక్షాన నిల్చుండి మరి దేశంలో ఆ దేశ అభివృద్ధి కొరకు పాటుపడినటువంటి గొప్ప మహనీయురాలు ఇందిరాగాంధీ గారు. ఈ దేశం కొరకు తన ప్రాణాన్నే త్యాగం చేసినటువంటి ఒక మహనీయురాలు మన ఇందిరాగాంధీ గారు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ తన కాళ్ళపైన తనే నిలబడాలి, ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా, ఉపాధి పరంగా అన్ని రంగాల్లో కూడా మహిళ ఎదగాలనేసి ఆనాడే కోరుకోవడం అనేది జరిగింది. ఆ ఆశయాన్ని తన మనుమడైనటువంటి రాహుల్ గాంధీ గారు మరి ఇందిరా ఫెలోషిప్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. ఆ కార్యక్రమాన్ని తన ఆశయం అయితే ఏదైతే ఉందో తన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లడానికి భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరం కూడా, బడుగు బలహీన వర్గాల మహిళలందరం కూడా కలిసికట్టుగా మరి తన ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి తప్పకుండా మేము కృషి చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
ఇందిరమ్మ గారి ఆశయాలను ఇందిరమ్మ గారి ఆశయాలను జై కాంగ్రెస్!
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!